హాయ్ అండి, నమస్తే. పునర్జన్మ 18వ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ఇక కథలోకి వెళితే, నదియా మౌలి షూటింగ్లో ఉండగా విశాల్ దత్తా అక్కడకు వెళ్ళాడు. నదియా మౌలికి కోపంగా అనిపించింది. పర్వాలేదు, ఈ వయసులో కూడా వరుస సినిమాలు వస్తున్నాయి అంటూ ఒక రకమైన హేళనతో మాట్లాడాడు విశాల్ దత్తా. మౌనంగా ఉండిపోయింది నదియా మౌలి. అంత పెద్ద నిర్మాత విశాల్ దత్తా అంటే ఆ షూటింగ్లో ఉన్న వాళ్ళందరికీ భయమే. అతని వెనుక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందన్న సంగతి అందరికీ తెలుసు. దర్శకుడు చెప్పిన సమయానికి షూటింగ్కి రెడీ అయింది నదియా. మాట్లాడాలి నీతో అన్నాడు విశాల్ దత్తా. షూటింగ్ టైం అయింది అన్నది నదియా. విశాల్ దత్తా ఆ మూవీ దర్శకుడికి ఫోన్ చేసి ఒక 2 గంటలు షూటింగ్ ఆపు అని చెప్పారు. సార్, భారీ సెట్టింగ్ అది, మంచుతో కూడుకున్న సెట్టింగ్, వెంటనే పాడైపోతుంది సార్ అన్నాడు దర్శకుడు. ఎంత అవుతుంది అన్నాడు కేర్లెస్గా విశాల్ దత్తా. ఓకే సార్, అలాగే అని ఫోన్ పెట్టేశాడు భయంతో దర్శకుడు. అప్పటి వరకు నదియాకి మేకప్ చేసిన వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. హీరోయిన్గా నటిస్తున్న నదియా మౌలి ఆ మేకప్లో ఎంతో అందంగా కనిపించింది. వయసు పెరిగినా తరిగినట్టు కనిపిస్తున్నావు అన్నాడు విశాల్ దత్తా వెకిలిగా నవ్వుతూ. నదియా మౌలికి బాధగా అనిపించింది. మేకప్ మళ్ళీ చేసుకుంటావా అంటూ నదియా మౌలి చేయి పట్టుకున్నాడు విశాల్ దత్తా. మీకు పుణ్యం ఉంటుంది, షూటింగ్ ప్లేస్ నలుగురిలో ఎలా ఉంటుంది అంటూ బాధగా తల వంచుకుంది నదియా మౌలి. ఎవరూ అనుకోకపోతే ఓకే కదా అన్నాడు విశాల్ దత్తా. నా మనసు ఎప్పుడో చచ్చిపోయింది, నాకు అటువంటి ఆలోచనలు ఏమీ లేవు, దయచేసి నా మానాన నన్ను వదిలేయండి అంటూ ప్రాధేయపడింది నదియా మౌలి. ఒక ఆలోచన వచ్చాక వెనక్కి తీసుకుని తగ్గేదే లేదు అంటూ నదియా మౌలికి ఇంజెక్షన్ చేశాడు విశాల్ దత్తా. నదియా మౌలి కన్నీరుతో ఆ దిండు తడిచిపోయింది. అతను చేసిన ఇంజెక్షన్ వల్ల శరీరానికి తట్టుకునే శక్తి ఉంటుందేమో కానీ మనసుకి ముసుగు వేసే శక్తి లేదు. అందుకే మౌనంగా మనసులో రోదిస్తూ ఉన్నది నదియా మౌలి. చాలా ఆనందంగా సిగరెట్ వెలిగించాడు విశాల్ దత్తా. ఇంత వయసు వచ్చినా ఇచ్చే ఆనందంలో లోటే లేదు, ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటూ ఉన్న విశాల్ దత్త మాటలకు ఆడదానిగా పుట్టి జీవితంలో మొట్టమొదటిగా ఇల్లు దాటిన నా బ్రతుకు ఎన్ని మలుపులు తిరిగిందో, ఎన్ని ముళ్ళ కంచెలను దాటిందో తెలియదు అని ఏడుస్తూ ఉన్నది నదియా మౌలి. వారిద్దరి విషయాన్ని అక్కడ ఉన్న జూనియర్ ఆర్టిస్టులు గమనించారు. సిగ్గు అన్నా లేదు, ఒక వరస వావి లేదు. కూతురు చచ్చే వరకు దానితో ఆనందించాడు, ఇప్పుడు తల్లితో ఆనందపడుతున్నాడు అన్నది ఫీల్డ్లో కొత్తగా చేరిన అమ్మాయి. సీనియర్ యాక్టర్, అసలు దీని మీద మోజుతో దాన్ని వీళ్ళిద్దరూ కలిసి చంపేసి ఉంటారు అంటూ సిగరెట్ తాగుతూ నవ్వింది. ఏమిటో ఈ బ్రతుకులు, మనలాగా లేని కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళకే కదా ఈ బాధలు, ఇటువంటి పెద్ద కుటుంబాల వారికి ఉంటాయా అంటూ ఆశ్చర్యపోయారు.
మరొకరు, అసలు ఉండేది పెద్దవాళ్ళకే విపరీతమైన కోరికలతో ముసుగుల లొసుగులు, ఆడవాళ్ల సమస్య ఏమిటి? ఈ నదియా మౌలి ఉందే ఒక్కడితో లేచి వచ్చింది. ఆ తర్వాత దేవుడు లాంటి శంకర్ మౌలి గారిని బుట్టలో వేసుకుంది, బిడ్డను కనింది. మరి ఎవరికో అన్నది వెకిలిగా నవ్వుతూ ఒక ఆర్టిస్ట్. లేదు, ఆశామౌళి గారికి శంకర్ మౌలి గారి పోలికలు ఉంటాయి అన్నది సీనియర్ ఆర్టిస్ట్. విశాల్ దత్తా కోపంగా మాట్లాడుతున్నాడు. ఇన్ని రోజులు నీ జోలికి రాలేదు ఎందుకో తెలుసా? మేము చెప్పినట్లు వింటున్నావు కాబట్టి అంటున్న విశాల్ దత్త మాటలకు ఏడుస్తూ అలాగే ఉండిపోయింది నదియామౌళి. కానీ స్పెషల్ ఆఫీసర్ గాంధీకి అప్పగిస్తావా నీ కూతురు కేసుని అన్నాడు చాలా కోపంగా విశాల్ దత్తా. నాకసలు తెలియదు, ఆయనకు నేను కేసు అప్పగించలేదు అంటూ ఏడ్చింది నదియామౌళి. అందుకే ఈ షూటింగ్ స్పాట్లో మన ఇద్దరము ఇలా గడిపితే అందరిలో అనుమానం వస్తుంది, నీ మీద కూడా అనుమానం వస్తుంది, రావాలి కదూ అంటూ వెటకారంతో కూడిన కోపం దాచుకున్న నవ్వు నవ్వాడు విశాల్ దత్తా. అతను వెళ్ళిపోయిన తర్వాత నదియా మౌలి షూటింగ్ క్యాన్సిల్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది నదియా మౌలి. శంకర్ మౌలి గారు ఉన్నంతకాలం హాయిగా ఉంది. ఆయన చనిపోయిన తర్వాత దహన సంస్కారాల కోసం ఆయన కుటుంబం అమెరికా నుండి వచ్చింది. ఆయన భార్య నళిని మౌలి, కొడుకు ఈశ్వర్ మౌలి. దహన కార్యక్రమాలు అన్నీ జరిగాయి. ఇంట్లోనే ఉన్నారు నళిని మౌలి, ఈశ్వర్ మౌలి. వారికి అన్ని మర్యాదలు చేస్తూ ఉండేది బాధపడుతూ నదియా మౌలి. వారిని చూసి ఒక రకంగా భయపడిపోయేది నదియా మౌలి. ఆశామౌళిని జాగ్రత్తగా తన దగ్గరే ఉంచుకునేది. వాళ్లకు కావలసిన వంటలు తనే చేయవలసి వచ్చేది. పనివాళ్లను వద్దు అని చెప్పేది నళిని. తప్పక అన్ని పనులు చేసేది నదియామౌళి. ఆ రోజు రాత్రి భోజనం చేయకుండా పడుకోవటంతో మెలకు వచ్చింది నదియామౌళికి. గది నుండి బయటకు రాబోతుంటే మాటలు వినిపించి ఆగిపోయింది. పిచ్చి వేషాలు వేయకు ఈశ్వర్, ఆమె నీకు తల్లితో సమానం. ఆడదాని ఉసురు ఊరికే పోదు, వెళ్ళు వెనక్కి అంటూ నళిని మౌళి ఈశ్వర్ మౌళిని మందలించింది. 25 సంవత్సరాలు కూడా లేని తన వైపు ఎంతో ఇదిగా చూస్తుంటే ఈశ్వర్ మౌళి భయంతో బిగుసుకుపోతూ ఉన్నది నదియా మౌళి. వాళ్ళు వచ్చిన దగ్గర నుండి వారి కంట ఎక్కువ పడకుండా పనులు చేసి తన గదిలోకి వెళ్ళి ఉండిపోతుంది బిడ్డతో సహా. ఇంకా నయం నళిని గారు చూశారు కాబట్టి సరిపోయింది, లేకుంటే నా జీవితం అని భయపడిపోయింది నదియామౌళి. మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది ఆ రోజు. భగవంతుడా, పుట్టిల్లు నుండి అనవసరమైన ఆలోచనలతో అడుగు బయట పెట్టినందుకు ఎన్ని కష్టాలు పడుతున్నానో. ప్రతి మగవాడికి కావాలి అందమైన ఆడది, వరుసలు కూడా అక్కర్లేదు. నిజమే, డబ్బు మీద, నాగరికత ప్రపంచం మీద, తెలియని ఆనందాల మీద ఉత్సాహంతో అనవసరంగా అడుగు బయట పెట్టింది. ఒక్క అన్నం ముద్ద కోసం బాధపడేది తను పుట్టింట్లో. మరి ఏ విషయానికి బాధపడలేదు. కానీ ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా సుఖం మాత్రం లేదు. ప్రతి ఒక్కరిని చూసినా భయంగానే ఉంది. కాసులు రాసులు పోసినట్లు ఉన్నా కూడా అన్నీ ముళ్ళలా గుచ్చుతూనే ఉన్నాయి తన మనసును ఎప్పటికప్పుడు.
శంకర్ మౌళి గారు చేసిన మంచి పని ఏమిటంటే, ఒకవేళ ఏ రకంగా అయినా కానీ నదియా మౌళికి ఆశామౌళికి ప్రాణహాని ఉంటే ఆస్తి మొత్తం ట్రస్ట్కి వెళ్ళిపోతుంది అని చాలా పకడ్బందీగా ఏ రకంగానూ ఆ ఆస్తిలోకి చొరబడకుండా కట్టుబాటు చేసి వారికి బాడీగార్డ్స్ని కూడా ఆయనే నియమించారు. కానీ ఏం జరిగింది? ఏం లాభం? డబ్బు మాత్రమే మిగిలింది, హోదా మిగిలింది, నాగరికత రంగురంగుల ప్రపంచం మిగిలింది. అంతా రంగుల ప్రపంచం కూడా చీకటిగానే ఉంది మరి. అప్పుడు అర్థమైంది, మనసు చీకటిగా ఉంటే చుట్టూ ఉన్న రంగులు కూడా నల్లగానే కనిపిస్తాయని నదియా మౌళికి. ఆ రోజు తన జీవితంలో మర్చిపోలేని భయంకరమైన రోజు. శంకర్ మౌళి గారికి దూరపు చుట్టరికంతో మేనల్లుడు వరుస అయిన విశాల్ దత్తా, ఈశ్వర్ మౌళి ఇద్దరూ మంచి స్నేహితులు. ఆ రోజు ఫుల్గా తాగేశారు. అప్పటికే నళిని మౌళి నిద్రపోతున్నారు. భయం భయంగా తలుపులు వేసుకున్నా కానీ భయంగానే ఉన్నది నదియా మౌళికి. ఆశా మౌళి ఆకలి అని ఏడుస్తూ ఉండటంతో తలుపు తీసుకుని బయటకు వెళ్ళిన నదియా మౌళి అప్పుడే మాట్లాడుతున్న ఈశ్వర్ మౌళి మాటలు విన్నది నదియా. అమ్మతో సమస్య లేదు, పాలలో మత్తు బిళ్ళలు వేశాను, నిద్రపోతారు, ఇక మీ ఇష్టం అని చెప్పాడు ఈశ్వర్ మౌళి అదో రకంగా నవ్వుతూ. ఎప్పటిలా ఇద్దరం పంచుకుందాంగా అన్నాడు విశాల్ దత్త నవ్వుతూ. లేదు, అది కుదిరే వరుస కాదు, కానీ చూసి ఎంజాయ్ చేస్తాను. అంతటి అద్భుతమైన అందగత్తెను నేను చూడలేదు ఇంతవరకు. కానీ మా నాన్నగారు చేసుకోవటంతో వదిలేయి, ఇంకా ఏమీ మాట్లాడను అన్నాడు నవ్వుతూ ఈశ్వర్ మౌళి. స్నానం చేస్తున్నప్పుడు దొంగతనంగా చూశాను. ఆ అందాన్ని చూసి ఓర్చుకోలేక గదికి వెళ్ళబోతుంటే అమ్మ చెప్పిన విషయం నాకు భయం కలిగించింది. కొన్ని సిద్ధాంతాలను నేను నమ్ముతాను అన్నాడు ఈశ్వరమౌళి. ఆ మాటలు విన్న నద్యామౌళి పాపకు వంటింట్లోకి వెళ్ళి అన్నం పెట్టుకుని లోపలికి వెళుతుంటే పాపను ఈశ్వరమౌళి తీసుకున్నాడు. నదియామౌళి చెయ్యి విశాల్ దత్తా పట్టుకున్నాడు. ఇది న్యాయమేనా అంటున్న నదియామౌళిని మేనత్త వరసేగా అల్లుడికి అంటూ ఆమె చీర మొత్తం లాగేశాడు. ఈశ్వరమౌళి పాపకు బొమ్మలు, బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చి లోపల కూర్చోబెట్టి వచ్చాడు. అక్కడ కింద ఉన్న పరుపుల మీద నదియామౌళిని అతి ఘోరంగా బలత్కరించి అనుభవించాడు విశాల్ దత్తా. ఆ దృశ్యాలను కళ్లతో చూస్తూ విపరీతమైన ఆనందానికి లోనయ్యాడు ఈశ్వరమౌళి. ఈ శోకం శోకం కాదు, ఒక సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన నందిని జీవితం నదియామౌళిగా ఇలా మారింది. పిచ్చి కుక్కలకు దొరికిన ఎంగిలి విస్తరిలా అయిపోయింది. భర్త బతికి ఉన్నప్పుడు తన వైపు కన్నెత్తి చూడటానికి భయపడే విశాల్ దత్తా తనపై ఇంత కామాన్ని పెంచుకున్నాడు అని తెలియని నదియామౌళి ఆ రాత్రి అంతా నరకాన్ని అనుభవించింది అతనితో. మధ్య మధ్యలో ఈశ్వరమౌళి సిగ్గు శరం లేకుండా, ముసలాడైనా నా బాబు పక్కలో ఎలా పడుకున్నావు, డబ్బు కోసం కదే, సిగ్గు విడిచిన లం అంటూ బూతులు తిడుతూ ఉన్నాడు. కత్తుల లాంటి మాటలతో పొడుస్తున్నాడు. బాధ పెట్టాడు నదియామౌళి మనసుకు. ఆ తండ్రికి ఈ కొడుకు అసలు పొంతనే లేదు. నా జీవితం ఏమవుతుందో అని చేరదీసి గుండెల్లో దాచుకున్నారు ఆయన. పెద్ద వయసు అయితే ఏమి, ఎంతో ప్రేమగా చూసేవారు. అసలు తన జీవితాన్ని పాడు చేయమని ప్రోత్సహించింది ఈశ్వర్మౌళి. కుక్కలా నీ కాళ్ళ దగ్గర పడి ఉండేలా చూడు బావా అంటూ నవ్వుతున్న ఈశ్వర్ మాటలకు బాధపడిపోయింది నదియామౌళి. తనకన్నా పెద్ద వయసు వాడైనా కూడా కొడుకు అన్న గౌరవంతో ఎంతో ప్రేమగా చూసింది వారు వచ్చిన దగ్గర నుండి. తర్వాత అతని చూపుల్లో భావాలు గ్రహించి అతని ముందుకు కూడా వెళ్ళలేదు. అతనికున్న కోరికను కక్షగా మార్చుకుని ఈ విధంగా చేస్తున్నాడని అర్థం చేసుకున్న నదియామౌళి వెక్కి వెక్కి ఏడ్చింది. ఈ రోజుకి ఇక ఇంతేనండి. మిగిలిన కథ తర్వాయి భాగంలో వినిపిస్తాను. నేను వినిపించే ఆడియో కథలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ లైక్. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.